ఒకప్పుడు ఒక విశాలమైన అడవిలో మృగాలు, పక్షులు మరియు ఇతర చిన్న పెద్ద జంతువులు ప్రశాంతంగా జీవించేవి. ఆ అడవి అన్ని జంతువులకి సురక్షితమైన నివాసంగా ఉండేది. అడవిలో చెట్లు పచ్చగా ఉండి జలపాతాలు అందంగా ఉండేవి. అక్కడి జీవులు క్రమశిక్షణతో ఒకదానితో ఒకటి స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ అడవిలోకి ఒక వేటగాడు ప్రవేశించాడు. అతను జంతువులను పట్టుకోవడం ప్రారంభించాడు. వేటగాడి తుపాకీతో మరియు తన తెలివితేటలతో అనేక జంతువులను పట్టుకుని తీసుకెళ్లాడు. మొదట్లో ప్రతి జంతువు తనను తాను రక్షించుకోవడంలో దృష్టి పెట్టాయి. గుంపుగా ఉండకుండా ప్రతి జంతువు వేరువేరుగా ఉండేవి. అది చూసి జంతువుల నాయకుడు సింహం ఆలోచించింది, ఈ విధంగా మనమంతా వేటగాడి బలికి గురవుతాము. మనం కలిసి ఉండి ఐక్యంగా అతనిని ఎదుర్కొంటే మాత్రమే మనం మన ప్రాణాలని రక్షించుకోగలం. సింహం తన ఆలోచనను అన్ని జంతువులకు చెప్పింది. మొదట కొన్ని జంతువులు భయపడి, ఆ వేటగాడి బలాన్ని మనం ఎదుర్కోలేము అని అనుమానం వ్యక్తం చేశాయి. కాని సింహం ధైర్యం చెప్పి అన్నింటినీ ప్రేరేపించింది. ఒకరి బలం తక్కువగా ఉండవచ్చు, కానీ మనం అందరం కలిసి ఉంటే మన బలం వేటగాడి బలాన్ని అధిగమిస్తుంది. మొత్తం జంతువులు కలిసి ఒక పథకం రూపొందించాయి. వేటగాడు అడవిలోకి వస్తుండగానే అన్ని జంతువులు చుట్టుముట్టాయి. చిన్న పక్షులు గట్టిగా అరుస్తూ అతన్ని భయపెట్టాయి. కొన్ని జంతువులు అతని ఉచ్చులు మరియు ఆయుధాలు నాశనం చేశాయి. ఆ ఐక్యతను చూసి వేటగాడు భయపడి పారిపోయాడు. ఆ రోజు నుండి ఆ అడవిలోని జంతువులన్నీ ఐక్యంగా ఉంటామని ప్రతిజ్ఞ చేశాయి. ఆ ఐక్యత వల్ల ఎవరికీ ఆపదలు కలగలేదు మరియు అడవి మళ్లీ ప్రశాంతంగా మారింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, ఒకరి బలం తక్కువగా ఉన్నప్పటికీ కలిసి ఉన్నప్పుడు ఎలాంటి సమస్యనైనా జయించవచ్చు.